అందరికీ నమస్కారం మిత్రులారా. రైస్, మనము రైస్ తినడానికి బాగా అలవాటు పడ్డాం కదా. ఏదైనా డైట్ చార్ట్కి ఏదైనా చెప్పినప్పుడు రైస్ వద్దు అంటే నిజంగా విలవిల్లాడిపోతే ప్రాణాలు పోతాయి. మనకు ఓపీ అవుతుంటుంది కదా, ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో మన మొయినాబాద్లో అవుతున్న ఓపీకి వచ్చినప్పుడు చాలా కేసులకి మేము వైట్ రైస్ కట్ చేస్తాం. అంతా విని లాస్ట్ మూమెంట్కి వచ్చి సార్ వైట్ రైస్ ఒక్కసారి కూడా తినొద్దా సార్, ఒక్క పూట కూడా తినొద్దా, గుచ్చి గుచ్చి అడుగుతారు. పొరపాటు నేను ఏమైనా మర్చిపోయి చెప్పాను, నేనే మర్చిపోను, నేను కరెక్ట్గానే చెప్తాను. ఈ వైట్ రైస్ అంటే దానివల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి, దానివల్ల అంటే ప్రాసెస్లో జరిగేటువంటి ఈ కెమికల్ ప్రాసెస్ అంతా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. కానీ ఈ వైట్ రైస్ని మాడిఫైడ్ వైట్ రైస్ మనం వాడుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మాడిఫైడ్ వైట్ రైస్ అంటే రైస్ని వేరేగా మాడిఫై చేయడం మనకు తెలిసిందే అండి, కొత్త పదం వాడారు అంతే. ప్రెస్డ్ రైస్ అంటారు దీన్ని. ప్రెస్డ్ రైస్ అంటే అటుకులు. అటుకులు మీరు రైస్కు బదులు అటుకుల మీద కానీ డిపెండ్ అయ్యారంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. రైస్తో ఏవైతే నష్టాలు ఉన్నాయో మనం మాట్లాడుకుంటున్నామో ఆ నష్టాలని చాలా వరకు తగ్గించవచ్చు. దానికన్నా ఇది చాలా బెటర్ ఉంటుంది నిజం చెప్పాలంటే. ఇప్పుడు అటుకులు ఉన్నాయనుకోండి, అటుకులు రోజు మొత్తం తినొచ్చు, అలాగే పచ్చిగా కూడా తినొచ్చు. దాన్ని కుక్ చేయాల్సిన అవసరం లేదు. నీళ్ళలో వేసుకొని నానబెట్టుకొని తినొచ్చు, పాలల్లో వేసుకొని నానబెట్టుకొని తినొచ్చు, అలాగే డైరెక్ట్గా తినొచ్చు, అసలు నూనె ఏమీ లేకుండా డ్రై ఫ్రై చేసుకొని తినొచ్చు. దాన్ని ఎన్ని రకాలు. కానీ బియ్యాన్ని తినలేం కదా, బియ్యాన్ని వండితేనే తినాలి అంతే. దీనికి ఆ వంట వార్పు కార్యక్రమం ఉండదు, దీనికి తొందరగా అయిపోతుంది ఈజీగా. ఇంకొకటి, దీంట్లో హెల్దీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. రైస్ నుంచే తయారవుతుంది కానీ ప్రాసెస్లో కొంత చేంజ్ అవుతుంది. అంటే ఈ వడ్లు ఉంటాయి కదా, వడ్లను ఏం చేస్తారంటే కొంత హాఫ్ బాయిల్డ్ లాగా చేస్తారు. చేసి దాన్ని ఎండలో బాగా ఎండబెట్టేస్తారు. ఎండబెట్టి గట్టిగా అయ్యేదాకా ఎండబెడతారు అనమాట. ఎండబెట్టిన తర్వాత దాన్ని సపరేట్ రోలర్స్ ఉంటాయి, ఐరన్ రోలర్స్ ఉంటాయి, వాటిలో వేసి ప్రెస్ చేస్తారు. ఆ ప్రెస్ చేసిన తర్వాత తయారయ్యే అటుకులు. అంటే ఒక విధంగా చెప్పాలంటే అటుకులు ఆల్రెడీ బాయిల్డ్ అయినవి కాబట్టి అవి రెడీ టు ఈట్ ఫుడ్ లాగా పనిచేస్తాయి. ఈ బయట దిక్కుమాలిన ఏమైనా ఉన్నాయి చూసారా, ప్యాకెట్లు చేసేసి రెడీ టు ఈట్ ఫుడ్, అవి కాదు ready to eat food, original ready to eat food ఇది. ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే దాంట్లో ఉండేటువంటి అన్నెసరీ కార్బోహైడ్రేట్స్, అన్హెల్దీ కార్బోహైడ్రేట్స్ అయిపోయి హెల్దీ కార్బోహైడ్రేట్స్ బాగా తయారవుతాయి. దానివల్ల స్టామినా బాగా పెరుగుతుంది ఒకటి. రెండోది దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఐరన్. మామూలు రైస్ కన్నా కూడా దీంట్లో ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఈ అనిమిక్ అంటారు చూసారా, రక్తహీనత ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రైస్ బదులు అటుకులు ఎక్కువగానే వాడుకోగలిగితే, ఎన్నిసార్లు అయింది తినండి, ఎక్కువ తింటే మీకు ఐరన్ అనేది బాగా పెరుగుతుంది. కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో ఈ జెస్టేషనల్ ఉంటారు కదా, అంటే క్యారీ చేసేటప్పుడు మదర్ ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళని ఇప్పుడు యూజువల్గా ప్రెగ్నెన్సీ రాగానే దానికి ఐరన్ ట్యాబ్లెట్లు ఇస్తుంటారు కదా. ఐరన్ వాళ్ళు ప్రెగ్నెంట్ కాగానే వాళ్ళకి రోజు ప్రతిరోజు అటుకులు తినమని చెప్తారు. ఆ అటుకులు ఎంత ఎక్కువ తింటే అంత మంచిది, నీకు గర్భస్రావం కాదు, అలాగే కాన్పు కూడా ఈజీగా అవుతుందని చెప్పి చెప్తారు. దాంట్లో ఏంటి దాంట్లో కారణం అంటే ఇది ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఐరన్ ఎక్కువ ఉంటే బేబీ కూడా డెవలప్మెంట్ బాగుంటుంది. ఓకే, అందుకోసం అని చెప్పి దీంట్లో ఐరన్ కంటెంట్ బాగుంటుంది. అనీమిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ఇంకొకటి, రైస్లో మీకు ప్రోబయోటిక్స్ ఉండవు, కానీ దీంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ప్రోబయోటిక్స్ అంటే మనం పులిసినటువంటి పాలు, పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకోమని చెప్తాం కదా, ఎందుకంటే ఆ ప్రోబయోటిక్స్ లోపలికి వెళ్ళి మన బాడీలో ఉండేటువంటి గ్రీన్ బ్యాక్టీరియాకి ఫుడ్ లాగా పనిచేసి వాటిని యాక్టివేట్ చేసి B12 deficiency రాకుండా చూస్తాయి. ఈ అటుకులు ఆల్రెడీ హాఫ్ బాయిల్డ్ అయ్యి ఒక విధంగా చెప్పాలంటే ప్రోబయోటిక్స్ వాటిలో తయారై ఉంటాయి. అవి తీసుకోవడం వల్ల వడ్లతో పాటు ఉడికిస్తారు. ఇంకోటి అది చాలా చాలా ఇంపార్టెంట్. వడ్లతో ఉడికించడం వల్ల దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూ పోదు. మనం బియ్యం డైరెక్ట్ ఉడికిస్తాం కదా, దాంట్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూ గంజిలో పోతుంది. దాన్ని వాడ్చి వంచే వాళ్ళు ఎవరు లేరు కదా, ఇప్పుడంతా మనం కుక్కర్లో పెట్టేస్తున్నాం కాబట్టి మొత్తం పోతుంది. కానీ వీటిల్లో ఆ న్యూట్రిషన్ వాల్యూ పోకుండా ఉంటుంది. సో అందుకని ఇవి తీసుకుంటే అనిమియా, ఐరన్తో పాటు B12 కూడా వస్తుంది. అది మనకు వేరే వాటిల్లో రాదు. దీంట్లో సింపుల్గా ట్యాబ్లెట్ తీసుకున్న దాంతో సమానం అనమాట, అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ప్రోబయోటిక్ కంటెంట్ పక్కన పెడితే దీంట్లో ఫైబర్ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. అందుకని రైస్ తినగానే మామూలు రైస్ తీసుకుంటే ఇమ్మీడియట్గా మీకు షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, స్పైక్ అంటారు, షుగర్ స్పైక్లు వస్తాయి. కానీ అటుకులు తీసుకుంటే షుగర్ స్పైక్స్ రావు, స్లోగా డైజెషన్, ఎందుకంటే దానిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అందుకని దీనివల్ల వెయిట్ అంటే వెయిట్ రిడక్షన్ కావాలి అనుకునే వాళ్ళకి సేమ్ క్వాంటిటీ రైస్ బదులు సేమ్ క్వాంటిటీ అటుకులు తింటే కాస్త వెయిట్ తగ్గుతారు. క్యాలరీస్ కంటెంట్ కూడా తక్కువ, దానికన్నా దీంట్లో తక్కువ, ఎందుకంటే హాఫ్ బాయిల్డ్ అవుతుంది కాబట్టి. అలాగే ఇది స్లోగా డైజెస్ట్ అవుతుంది, షుగర్ లెవెల్స్ పెరగవు కాబట్టి డయాబెటీస్ వాళ్ళు కూడా కొంతవరకు బెటర్గా పనిచేస్తుంది. అలాగే డైజెస్టివ్ సిస్టాన్ని క్లియర్ చేస్తుంది ఇది. అంటే ఫైబర్ ఉంటే ఈ ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు కదా, అంత అద్భుతం పనిచేస్తుంది. ఇంకోటి చెప్పనా, మీరు రైస్ తీసుకుంటే మీకు షుగర్ స్పైక్స్ ఇమ్మీడియట్గా వస్తాయి కాబట్టి గ్లైసిమిక్ ఇండెక్స్ విపరీతంగా సడన్గా పెరుగుతుంది కాబట్టి డల్గా అనిపిస్తుంది, మంపు అంటారు చూసారా, నిద్ర వచ్చినట్టు అవుతుంది. కానీ మీరు అటుకులు తింటే ఆ షుగర్ స్పైక్స్ రావు కాబట్టి మీరు యాక్టివ్గా ఉంటారు.
అంటే తినగానే ఎనర్జీ, కొత్త ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది, పని మీద ఫోకస్ చేయగలుగుతారు. రైస్ తింటే పని ఎగ్గొట్టి నిద్రపోదామా అనిపిస్తుంది, అలా ఉంటుంది. నిద్రకు కూడా, నిద్రను మేనేజ్ చేయాలంటే కూడా ఇది చాలా బాగా స్లోగా డైజెస్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ఏ విధంగా తీసుకో సాధ్యమైనంత వరకు దాన్ని మళ్ళీ హెల్దీ ఫుడ్ని అన్హెల్దీ చేయొద్దని చెప్తాం మనం, చాలాసార్లు చెప్తున్నాం కదా. దాన్ని మళ్ళీ నూనెలు వేసి, ఫ్రైలు వేసి, దాన్ని మసాలాలు వేసి నాలుగు గలీజ్ గందరగోళం చేయొద్దు. దాన్ని తీసుకొని సింపుల్గా పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి పాలు తీసుకొని దాంట్లో ఇవి వేసి నానబెట్టేసి కొంచెం పటిక బెల్లం వేసుకొని తినేయండి, బెల్లం పొడి వేసుకొని తినవచ్చు కదా, మంచి ఫుడ్ ఇది ఉంటుంది. లేదా వేయించి పెట్టుకోండి, ఎప్పుడైనా తింటూ ఉండొచ్చు. స్నాక్స్ లెక్క తీసుకోవాలంటే ఇవి పిల్లలు స్కూల్ నుంచి రాగానే, కాలేజ్ నుంచి రాగానే మీరు స్నాక్స్ లెక్క దీన్ని పెట్టండి, పోహా లైట్గా ఉంటుంది, తినడానికి కూడా ఫోకస్ చేయగలుగుతారు. ప్లస్ వాళ్ళకి కావాల్సినటువంటి న్యూట్రిషన్ మీరు ఇస్తున్నారు. B12 and iron కూడా దీంట్లో వస్తుంది కదా, దాన్ని తీసుకోవచ్చు. ఎన్నో రకాలుగా దీన్ని చేసుకోవచ్చు. దీన్ని ముద్దలు చేస్తారు, అటుకులు ముద్దలు అని చెప్పి చేస్తూ ఉంటారు, అవి తీసుకోవచ్చు. అటుకులు ఉప్మా చేసుకోవచ్చు, చాలా రకాలు. దీన్ని అన్నం లెక్క కూడా వండుకోవచ్చు. దీన్ని తక్కువ జస్ట్ కొన్ని వెజిటబుల్స్ వేసి తీసుకుంటే సరిపోతుంది. వెజిటబుల్ వేసి మనం బిర్యానీ చేస్తాం చూసారా రైస్, ఆ టైప్లో దీన్ని ఇలా చేయొచ్చు. కానీ బిర్యానీల కన్నా దీనిలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి, స్లోగా డైజెస్ట్ అవుతుంది, వెయిట్ కూడా గెయిన్ కాకుండా ఉంటారు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా కదా. అటుకులు వాడుకోండి ప్రతిరోజు, ఖచ్చితంగా రోజుకి ఒక పిడికెడు అటుకులు తినడానికి చూడండి. అందుంది కదా కుచేలుడికి అటుకులు, కుచేలుడు తెచ్చిన అటుకులు తింటే ఆయనకి అష్టైశ్వర్యాలు ఇచ్చాడు శ్రీకృష్ణుడు కదా. మీరు కూడా ఇలా పిడికెడు అటుకులు తినండి చాలు, మీకు కావాల్సిన B12 అష్టైశ్వర్యాలు రావు, కానీ సర్వ రోగాలకి అగ్నెస్ట్గా పనిచేసేటువంటి సర్వ వ్యాధి నిరోధకత మీకు వస్తుంది కదా. తినేది అటుకులు కాదు, ఓకే, ఇమ్యూనిటీని తింటున్నానని గుర్తుపెట్టుకోండి. చేస్తారు కదా. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.